ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున కుంభరాశి వారికి శుభ అశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరొకండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. విద్యార్థులు ఈరోజు అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఇది భవిష్యత్తులో వారికి ఉపయోగపడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ విషయంలోనూ భయపడకుండా పారిపోకుండా ఎదురించి పోరాడండి. ఈరోజు మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ఎంచుకున్న మార్గంలో కొనసాగండి. ఈరోజు మీరు యాక్టివ్గా ఉండండి. అవకాశాల కోసం ఎదురు చూడండి. వాటి కోసం మీరే ముందుకు సాగండి మరియు వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ వ్యక్తిగత జీవితంలో మెరుగుదలపై దృష్టి పెట్టండి. వివాహితుల గృహ జీవితం ఈరోజు బాగుంటుంది. ఈరోజు మీరు సోదరులతో ఆర్థిక సహాయం పొందుతారు. ఆస్తి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కృషి మరియు వివేకం మీకు సహాయపడతాయి. ఉద్యోగం కోసం కష్టపడుతున్న వారికి ఎట్టకేలకు అదృష్టదినం రాబోతుంది. మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దగ్గర బంధువులు మీ ఇంటిని సందర్శిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈరోజు శుభవార్తలు వింటారు. ఈరోజు ఈ రాశి వారికి ఒక స్త్రీ మీ కాళ్ల వద్దకు చేరుతారు. మీ వైవాహిక లేదా ప్రేమ జీవితంలో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన స్త్రీ మీ పాదాల వద్దకు మళ్ళీ చేరుతుంది. చెప్పుడు మాటలు విని మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారు మళ్ళీ తప్పును తెలుసుకుని మీ వద్దకు చేరుకుంటారు. ఈరోజు మీ తల్లితో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. ఇది మీ ఇంట్లో ఉద్రిక్తత వాతావరణాన్ని తీసుకొస్తుంది. ఈ కాలంలో మీ తల్లి ఆరోగ్యం క్షీణించవచ్చు. దీని కారణంగా మీ మనసు కలత చెందుతుంది. ఈరోజు అదృష్టం అనుకూలంగా ఉండవచ్చు. ఈరోజు మీరు ఆధిపత్యం వహించకుండా ప్రయత్నించండి. సామాజిక రంగంలో ప్రతి ఒక్కరితో కలిసికట్టుగా ఉండండి. వివాహితుల గృహ జీవితం సాధారణంగానే ఉంటుంది. ఈ రోజున మీ అదృష్ట సంఖ్య 1. అలాగే మీ అదృష్ట రంగు కుంకుమ వర్ణం. ఈ రోజున మీరు శివాష్టోత్తరనామాన్ని చదవడం ద్వారా మీకు అంతా శుభమే కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి.